Hi అండి, welcome back to our channel Krishnaveni Maggam designs. మొత్తం సిల్వర్ జర్దోసితో cut work, cut beads and అంత అంతా జర్దోసి అండి. ఫ్లవర్ మొత్తం not work sequence తో కనపడుతుంది చూడండి. చాలా హార్డ్ వర్క్ అన్నమాట, చాలా హార్డ్ వర్క్. మొత్తం చూడండి, మొత్తం చూసినా కూడా ఇదంతా అంటే దీంట్లో కలర్ మ్యాచింగ్ శారీ చూపిస్తాను మీకు ఒక ఐడియా. శారీలో మొత్తం వైలెట్ అండ్ సిల్వర్ కాంబినేషన్ అండి. సో అందువల్ల మనం కూడా మొత్తం సిల్వర్ తోటే చేసేసాం అనమాట వర్క్. హ్యాండ్స్ వచ్చేసి ఇలాగా ప్లెయిన్ మీద ఇచ్చాము, అంటే మనకి బార్డర్ వచ్చి జస్ట్ నేను మీకు అర్థం అవడానికి చూపిస్తున్నాను. అంటే స్టిచ్చింగ్ తర్వాత హ్యాండ్ ఇలా వస్తుంది అనమాట. రెండు hands and front. And front. So work ఎలా ఉందనేది ఒక చిన్న కామెంట్ చేయండి. సో ప్లీజ్ ఇలాంటి మరిన్ని డిజైన్స్ మీరు చూడాలన్నా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవుతూ ఉండండి, లైక్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, మరింత మందికి షేర్ చేయండి. పిల్ల సీజన్ వచ్చేస్తుంది కదా, దీనికి అందరికీ కావాలంటే తప్పకుండా షేర్ చేయండి. ఒక శారీ అండి, శారీ మొత్తం ఇదన్నమాట. Silver gold combination, peach colour, simple మన ఫ్రెండ్లీ బడ్జెట్ లో అనమాట. సో చాలా మంది ప్రైజెస్ అడుగుతున్నారండి. ప్రైజెస్ పెట్టడానికి ఏం లేదండి, సైజెస్ వారీగా ఉంటది కదా. ప్రైజెస్ పెట్టాలంటే సైజుని బట్టి ఉంటదండి. సో అందువల్ల నేను ప్రైజెస్ యాడ్ చేయట్లేదు. మీరు నాకు వాట్సాప్లో కాంటాక్ట్ అవ్వండి, నేను పూర్తి videos అనే పూర్తి వివరాలన్నీ పెట్టేస్తాను. శారీలో బ్లౌజ్ అనమాట ఇది. కింద పైన బార్డర్ ఇచ్చాము, పైన అంతా బుటీస్ ఇచ్చాము. సింపుల్ ఫ్రెండ్లీ బడ్జెట్ అనమాట. ఇంకొక శారీ అండి, శారీ బాగుంది కదా, colour combination pink, green, silver. So దీనికి పాట్ నెక్ ఇచ్చాము. పాట్ నెక్ కూడా చాలా బాగుంది చూడండి. ఇది కూడా మన ఫ్రెండ్లీ బడ్జెట్ లో. అండ్ హ్యాండ్స్ వచ్చేసి ఇలా సేమ్ నెక్కి ఇచ్చిన బార్డరే హ్యాండ్ కూడా ఇచ్చాము, బుటీస్ ఇచ్చేసాము అనమాట. పైన మొత్తం బుటీస్, పెద్ద పెద్ద బుటీస్ ఇచ్చామండి. మన ఫ్రెండ్లీ బడ్జెట్ లోనేనండి ఇవన్నీ. సో మీకు ఈ వివరాలు కావాలంటే మాత్రం వాట్సాప్ లో మనతో చాట్ చేయండి. Eight nine eight five one double zero two six zero అండి. ఆన్లైన్లో ఆఫ్లైన్లో అవైలబిలిటీ ఉంటుంది. మనతో టచ్లో ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరూ ఆన్లైన్లో చేయించుకోవచ్చు.